హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను గైస్. రోజు ఈడేంట్రా పంట పొలాలు చూపిస్తున్నాడు, అవేంటో చూపించట్లేదు అనేది మీరు బాధపడుతుంటారు కదా. నో ప్రాబ్లం గైస్, మనైతే మీకు ఈరోజు మీకైతే ఇక్కడ నేను చెప్తుంటా కదా, ఎప్పుడు మొత్తం మినిమం వేశారు చూడండి. ఇదంతా టోటల్ ఇటుపక్క ఏడు ఎకరాల దాకా, ఇటుపక్క టోటల్ అంతా అన్ని ఎకరాలు కలిపి మినుమే వేశారు. ఆ ఒక్కసారి ఆ మినుము పంట మనైతే దగ్గర నుంచి చూపిస్తారండి మీకు కెమెరాలోంచి. ఆ చిన్న చిన్న మొక్కలు ఎలా వచ్చాయి, ఎలా వస్తున్నాయో చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇదే దీన్ని ఈ మొక్కల నుంచే మినుము అయితే కాస్తుంది. మినుము అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీరు మళ్ళా కొంతమంది తెలియని వారి కోసం చెప్తున్నా. మినుము అంటే మనం దోశలోకి వేసుకుంటారు చూడండి మినుములు, అవి దోశలేకి వాడుకుంటారు, వడలలేకి వాడుకుంటారు, చాలా దాంట్లోకైతే వాడుకుంటారు మినుములతో. అలాగే మీ సైడ్ కూడా ఏ పంట వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. అలాగే మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయకుండా వెళ్తున్నారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన బ్లాగ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి ముందు ముందు వచ్చేటి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. బట్ ఇది రీసెంట్గానే వేశారు కాబట్టి ఇతరం కొంచెం మెల్లి మెల్లిగా వస్తుంది. ఆల్రెడీ చాలామంది వేశారు, కాకపోతే ఇది రీసెంట్గా పెరుగుతుంది కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే ఫ్రెండ్స్ మామూలుగా అయితే మినుము చెట్లు. ఇవి చాలా పెద్దగా అయ్యాక ఒక చెట్టుకు ఒక రెండు మూడు గుత్తుల్లాగా అయితే వస్తాయి. వాటికి వచ్చినప్పుడు మీకు కూడా చూపిస్తా ఒకసారి ఆ మొక్కలు, అదే ఆ గింజలు ఎలా ఉంటాయి అనేది. ఆ మినుములలో చాలా రకాలు ఉన్నాయి గైస్, మీకైతే చూపిస్తా. మీకు మామూలు మినుములు అయితే ఈ మినుములు వచ్చేసి చూసానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ ఎందుకంటే మొత్తం ఇక్కడ పంట అదే బెస్ట్ చాలా మంది. దీంట్లో కంపెనీల ప్రకారం చాలా ఉంటాయి, బట్ వీళ్ళకు నచ్చిన మామూలుగా మొక్కలు అయితే వేసుకుంటారు వీళ్ళు. దాంట్లో రకాలను బట్టి, కంపెనీ రకాలను బట్టి ఏది ఎక్కువగా పండుతుంది, ఏది త్వరగా పండుతుంది అని అయితే కొంతమందికి పండొచ్చు, కొంతమందికి పండకపోవచ్చు, అది మనం చెప్పలేం. అలాగే తక్కువ పండొచ్చు, కొంతమందికి ట్రాక్టర్ వేసేటప్పుడు ఇత్తనం కొంచెం అటు ఇటుగా పడచ్చు. చూస్తున్నారు కదా, అక్కడైతే కొంచెం అటు ఇటుగా ఉంది. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.